One minute, one minute madam यहाँ पे.
इधर इधर यहाँ देखो. Poster launch.
అయితే
శరత్ అండి. ఇది ఇది నా డెబ్యూ ఫిలిం, ఫస్ట్ మూవీ లీడ్గా చేస్తున్నాను రమేష్ చెంబేటి గారి డైరెక్షన్లో. ఆల్రెడీ మేము ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి ట్రావెల్ అవుతున్నామండి. ఆ, వేరే వేరే మూవీస్ చేయాలనుకోని, బట్ ఏది వర్కౌట్ అవ్వలేదు. ఫైనలీ ఈ మూవీతో నేను నా- నాకు హీరోగా ఇంట్రడ్యూస్ అయ్యే ఛాన్స్ వచ్చింది. ఈ మూవీ కోసం మేము చాలా ఎఫర్ట్ పెట్టామండి. యాక్టర్స్ మాత్రమే, టెక్నీషియన్స్ అవ్వచ్చు, డైరెక్టర్ అవ్వచ్చు, ఎవ్రీబడి, ప్రతి ఒక్కరూ డే అండ్ నైట్ కష్టపడి వర్కౌట్ వర్క్ చేసి, what say, మా మంచిగా ఆ, మంచి అవుట్పుట్ తీసుకొచ్చామండి. సో మీరందరూ ఈ ఈ మూవీని డెఫినెట్గా లైక్ చేస్తారని, లవ్ చేస్తారని, at the same time theatre నుంచి బయట వెళ్ళేటప్పుడు ఒక మంచి ఎమోషన్తో బయట వెళ్తారని, ఎవరెవరైతే ఆ లవ్ అనే ఫీలింగ్లో ఉన్నారో ఆ ఫీ ఆ ఫీలింగ్ని మళ్ళీ ఇంటి దగ్గరికి వెళ్ళి మళ్ళీ వాళ్ళ ఓల్డ్ మెమరీస్ని కనెక్ట్ చేసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు మా మూవీని చూసి ఎంకరేజ్ చేయాలని చెప్పేసి, ఆ మమ్మల్ని అందరినీ విష్ చేయాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నామండి. Thank you.
ఇది నా ఫోర్త్ ఫిల్మ్ అండి. మీరు నాకు ఎంత ప్రేమ ఇచ్చారు ఆల్రెడీ, ఎంత ఆ, నేను ఎంటర్టైన్ చేశాను. సో ఈ మూవీ కూడా క- చాలా చాలా క్లోజ్ ఉంది నా ఆ, నా లైఫ్లో. నేను మ్యాక్సిమం ఎఫర్ట్ పెట్టిన అంటే ఇది ఈ మూవీలో. అండ్ ఈ మూవీస్ అంటే జస్ట్ రెండు క్యారెక్టర్స్లో ఎంత ఇంట్రెస్టింగ్గా చేశామో, థ్రిల్లర్ కానీ, హారర్ కానీ, లవ్ కానీ, రొమాన్స్ కానీ, కామెడీ కానీ అన్నీ ఉంది. సో మీరు నాకు ఆల్రెడీ ఇప్పటి వరకు um, చాలా చాలా ప్రేమ ఇచ్చారు. సో ఇప్పుడు కూడా ఇవ్వండి. ఇంకా trailer లాంచ్ ఉంది, సాంగ్ లాంచ్ ఉంది, ప్రెస్ రిలీజ్ ఉంది. సో మీకు చిన్న చిన్న ఇప్పుడు నెక్స్ట్ స్టెప్లో మనం కొంచెం కొంచెం రివీల్ చేస్తున్నాము. So thank you so much అండి, మీరు అందరూ వచ్చారు. నాకు ప్రేమ ఇవ్వండి, మాకు ప్రేమ అండి, ఇంకా మా మూవీకి సపోర్ట్ చేయండి, అంతే. Thank you.
सब जन एक एक कुछ गिफ्ट पूरे निकाले, पूरे फोर फाइव ईयर. मैडम हीरोइन इनका दियो.
अरे త్రీ చాలు త్రీ.
ओके ओके ओके, मैं पहले
అన్న पीछे आना थोड़ा, అన్న पीछे आ जाओ.
चांदनी लुक here.
Cinema చూపియారా మరి?
Here.
అందరికీ సోలేస్తాం భయ్యా.
पूरे आते, पूरे आते.
Straight straight.
అన్న ఆగే ఆగే ఆగే.
हो गया,
Okay.
Okay done.
पीछे आना. सामने ना कब
पोस्टर दे देंगे ना, मैं पोस्टर दे देंगे।
One minute one minute
तुम आते तुम झुक के झुक के ना और एक producer
my producer.
producer director poster दे देंगे पोस्टर।
एक मिनट भाई, एक मिनट, ఒక నిమిషం.